Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవికి తన తల్లిదండ్రులు ఇలా అంటున్నారు అంటే రేపు బయట వాళ్ళు ఎవరైనా అంటే ఎంతమందికి అని భార్గవ్ సమాధానం చెప్పగలడు అనే ఆలోచనలతోనే ఖచ్చితంగా తను వంట నేర్చుకోవాలి అని ఫిక్స్ అవుతుంది మనసులోనే. అలా అనుకుంటూనే ఉంటుంది. కానీ శ్రీధర్ వీపున దాచుకున్న తన ముఖాన్ని మాత్రం ముందుకు తీసుకుని రాదు. అలానే బాధగా ఉండిపోతుంది. ఆమె బాధపడుతుంది అని అర్థం చేసుకున్న శ్రీధర్, ఏంట్రా ఏంటి అలా డల్ అయిపోయావు అంటూ ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకుంటూ అడుగుతాడు. ఏమీ లేదు అని ఏడుపు మొహంతో అంటుంది భార్గవి. మీ అమ్మ నువ్వు వంట నేర్చుకోలేదు అనే మాటలకి నువ్వు బాధపడుతున్నావా? తను అంతే అంటుందిలే, పల్లెటూరు నుంచి వచ్చింది కదా, తను అలానే ఆలోచిస్తుంది అని స్వరూప స్వరూప వైపు చూస్తూ అంటూనే, ప్రశాంతంగా ఉండరా, వంట రాకపోతే ఏంటి, చూడు నీ వల్ల ఎంతమంది జీవితం సంతోషంగా బ్రతుకుతున్నారు. ఆడపిల్లవి అయినా సింగిల్ హ్యాండ్తో మన కంపెనీ మొత్తాన్ని నువ్వే హ్యాండిల్ చేస్తున్నావు, ఇందులో నువ్వు గ్రేటే కదా. ఆడపిల్ల అంటే వంట నేర్చుకోవాలి అన్న ఇంపార్టెన్స్ ఏమీ లేదు, ఇంటిలో అమ్మ మాట గురించి బాధపడతావా అంటూ ఆమెను చీరప్ చేస్తూ ఉంటాడు. భార్గవి చిన్నగా నవ్వుతుంది, కానీ మనసులో మాత్రం ఏదో గిల్ట్ ఫీల్. సరే సరే వెళ్ళి రెడీ అయ్యి రాపో, అలసిపోయి ఉంటావు అని శ్రీధర్ చెప్పటంతో రూమ్లోనికి వెళ్ళిపోతుంది ఆలోచనలతోనే. భార్గవ్ డ్రెస్ మార్చుకొని కిందకు వచ్చేసరికి వంటగది నుంచి తల్లి కూతురు ఇద్దరు కాఫీ స్నాక్స్తో బయటకు వస్తారు. అబ్బా అమ్మ వాసన అద్దరిపోతుంది అంటూ ముందుగా ప్లేట్ పకోడీ చేతిలోనికి తీసుకుంటాడు భార్గవ్. కాఫీ తాగరా, టెన్షన్ అన్నావు కదా అని అంటున్నా కూడా ముందు ఇవి తినని అమ్మా, ఆ తర్వాతే అంటూ, అత్త నువ్వు వంటగదిలోనికి వెళ్ళి వంట చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని సాగదీస్తూ స్వరూపాన్ని అడుగుతాడు భార్గవ్. పకోడీ తింటున్న స్వరూపకి ఒక్కసారిగా పొలమారుతుంది భార్గవ్ అడిగిన క్వశ్చన్కి. స్వరాజ్ గట్టిగా నవ్వుతూ, అది ఇక్కడికి వచ్చిన తర్వాత సంవత్సరం రోజులు ఏమో వంటగదిలోనికి వెళ్ళి పనిచేసింది అల్లుడు. ఆ తర్వాత ఆ కిచెన్ ముఖాన్ని ఇది చూసింది కూడా లేదు. ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి వస్తే ఆ వంటగదిలో ఉన్నవి బయట పెట్టడానికి తప్ప తను ఏ వంట చేయటానికి బయటకు వెళ్ళింది లేదు. ఓహో, నీకే వంటగదిలో వెళ్ళే అవసరం లేనప్పుడు కాబోయే నా పెళ్ళానికి కిచెన్లో ఏం పని ఉంటుందత్తా? తను వచ్చే ముందుగా భార్గవి రూమ్కి వెళుతుంటే ఆమె మనసులో ఉన్న ఆలోచన బాధ అర్థమయ్యి ఇలా అన్నాడు. స్వరూప తనని అన్నందుకు ఏమాత్రం బాధపడదు. తన కూతురికి ఏమాత్రం మాట పడకుండా చూసుకుంటాడు అల్లుడు అని ఆనందపడుతూనే, నాకు ఆ అవసరం రాలేదు అల్లుడు, మన ఇంట్లో వంట మనిషి ఉంది కదా, ఆమె చేస్తుంది కదా నేను చెప్పింది, అందుకని వెళ్ళలేదు. అలాగా అని నాకు అస్సలు వంట రాకుండా అయితే లేదు కదా అని చిరునవ్వుతో అంటుంది. అప్పుడే హాల్లోనికి భార్గవి కూడా రావటంతో కాఫీ తీసుకుని తాగుతూ ఉంటుంది. భాషిత అందరి వైపు చూస్తూ నేను జాబ్ మానేస్తున్నాను అని అంటుంది. నేను వద్దు అని చెప్పాను కదా, మరలా ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఈ టాపిక్ మాట్లాడతావు అని ఆమె వైపు గుర్రుగా చూస్తూ అన్నాడు సాత్విక్. ఏమైందమ్మా భాషిత అని అందరూ అడుగుతుంటే భార్గవ్ మాత్రం అనుమానంగా సాత్విక్ వైపు చూస్తాడు. ఏమో అత్తయ్య, ఫస్ట్లో ఈ జాబ్ నాకు బాగా నచ్చింది, కానీ ఇప్పుడు ఎందుకో నచ్చటం లేదు అంటూ స్వరూప పక్కన కూర్చుంటూ చెప్తుంది. అవునా, సరే అయితే నీకు అంతగా ఇష్టం లేకపోతే మానేయలే, నీ ఇష్టాన్ని నేను ఎందుకు కాదు అనాలి, ఒకవేళ నీకు వెళ్ళాలి అనిపిస్తే వెళ్ళిపో, నేనైతే అడ్డు చెప్పను అని ప్రేమగా అంటుంది స్వరూప. భార్గవ్ అనుమానంగా సాత్విక్ వైపు చూస్తూ, ఏంటి బావా ఏం జరుగుతుంది, నా చెల్లి జాబ్ మానేస్తాను అంటుంది, నువ్వేమీ తనని అనలేదు కదా అని సీరియస్గా అడుగుతాడు భార్గవ్. అమ్మో నువ్వు ఒకటి విన్నావు కదా, నీ చెల్లికి ఏమి జరిగినా నాన్నే అంటావురా బాబోయ్, అసలు విషయం ఏంటో తెలుసుకోవా బావా అని విషయం చెప్తాడు. భార్గవి ఆలోచనలతో ఉండటంతో వాళ్ళ మాటలను ఏమీ పట్టించుకోదు. భార్గవ్ ఆలోచిస్తూ, తన బాధ కూడా నిజమే, కానీ ఎప్పుడు లేనిది ఇలా మీకు ఇంత ప్రెషర్ రావటమేంటి, అది కూడా డీన్ ఒక్కరోజు కూడా సెలవు మీకు ఇవ్వకపోవటం అనుమానాస్పదంగానే ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నేనేమీ తనని మానేయమని చెప్పటం లేదు, ఇంకా తను జాబ్ చేస్తూ ఉంటేనే కదా అప్పుడప్పుడు తనతో నాకు కలిసే ఛాన్స్ దొరుకుతూ ఉంటుంది, మాట్లాడే టైం దొరుకుతుంది. తను ఇంట్లో ఉండి నేను హాస్పిటల్లో ఉంటే మా ఇద్దరికి టైం స్పెండ్ చేయడానికి కుదరదు కదా. నేను వద్దు అనే చెప్తున్నాను, కానీ తనే వినటం లేదు. సాత్విక్ చెప్పింది కూడా నిజమే కదా, నువ్వు అంత ఇష్టంగా అందులో జాయిన్ అయ్యి ఇప్పుడు కాదు అంటే నువ్వు బాధపడతావు. కొన్ని రోజులకి అయ్యో జాబ్ మానేయకుండా ఉండవలసింది, జాబ్కి వెళ్ళి ఉంటే బాగుండేది అనిపిస్తుంది కదా. ఏదో కొన్ని రోజులు మాట్లాడుకోవటం కుదరటం లేదు అని ఇలా జాబ్ మానేయాలి అనుకోవటం ఎంతవరకు కరెక్ట్ అని అన్నారు. అది కాదమ్మా, నాకెందుకో నా ఫ్యామిలీతో గడపకుండా ఈ జాబ్ అవసరమా అనిపిస్తుంది, అందుకే మానేయాలి అనుకుంటున్నాను అన్నది భాషిత. ఆ మాటలు వింటున్న రాబర్ట్ కొరకు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అక్కడ ఉన్నాడా అని అడక్కండి, కెమెరాలో చూస్తూనే ఉన్నాడు కదా. ఆ camera rare technology, only visuals మాత్రమే కాదు వాయిస్ని కూడా క్యాప్చర్ చేస్తుంది. అందుకే రాబర్ట్ కొడుక్కి క్లియర్గా ఇక్కడ మాటలు వినిపిస్తున్నాయి.
అమ్మో, ఇప్పుడు ఈ భాషిత జాబ్ మానేస్తే నేను అనుకున్న పని ఎలా జరుగుతుంది? ఈ రోజే నా ప్లాన్ని అమలు చేస్తే ఇప్పుడు ఇది జాబ్ మానేస్తాను అంటుంది, ఎలా మానేయకూడదు అని వాళ్ళ మాటలని జాగ్రత్తగా వింటూ ఉంటాడు. ఇంత చిన్నదానికి నువ్వు అంత దూరం ఆలోచిస్తున్నావా భాషిత? చూడు, రేపు నేను భార్గవి పెళ్లి చేసుకున్న తర్వాత మా ఇద్దరి ప్రొఫెషన్స్ వేరు. ఒక్కరోజు ఒక్కోలా ఉంటుంది. సుమారు కొన్ని సంవత్స రోజులు సంవత్సరం వరకు కూడా మేము కలవటానికి అవకాశం లేకపోవచ్చు. అలాగాని తను నాకు ఈ కంపెనీ వద్దు అని మూసేస్తుందా? లేదంటే నేను ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న జాబ్ని వదిలేస్తానా అని అన్నాడు భార్గవ్. ఆ మాటతో భార్గవి ఉలిక్కి పడుతుంది. నిజంగా ఇలా జరుగుతుందా? అంటే మేమిద్దరం కలుసుకోవటానికి కూడా టైం పడుతుందా అన్నట్లుగా. భార్గవికి మాత్రమే కనపడే విధంగా కన్ను కొట్టి నువ్వేమీ భయపడద్దు, అలా ఏమీ జరగదు అని భాషితతోనే మాట్లాడుతూనే ఒకవైపు భార్గవికి అభయం ఇస్తాడు. అది కాదు అన్నయ్య అని భాషిత అంటుంటే ఏది కాదు అంటూ భాషిత చేతిని పట్టుకుని ఆమె కాళ్ళ దగ్గర కూర్చొని, ఇలాంటివి అన్నీ కామన్ రా, నాకు తెలుసు నువ్వు డాక్టర్ చదవాలి అని ఎంత ఆశపడ్డావో. చిన్నప్పటి నుంచి నువ్వు బొమ్మలు కొనుక్కున్నా కూడా డాక్టర్ బొమ్మలే ఎక్కువగా ఉండేవి. అటువంటిది ఇప్పుడు నువ్వు ఇలా చేయటం నాకు నచ్చటం లేదు. నేను ఇంకా ఇదిగో ఈ నా బావగాడు నిన్నేమైనా వేధిస్తున్నాడేమో అని పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేద్దామని ఫిక్స్ అయ్యాను. కానీ నువ్వు ఈ మాట చెప్పి నా ఆశ మొత్తం నీరుగార్చేశావు అని అన్నాడు భార్గవ్. అయ్యో బావ, ఎంతసేపు ఉన్నా నీకు నన్ను కుమ్మేయాలి అన్న ఆలోచనేనా? కర్మరా బాబు. పోలీసులు ఫ్యామిలీలో పోలీసులుంటే ఇలానే ఉంటుందేమో. పెళ్ళాం ఏడ్చినా తుమ్మినా దగ్గినా కూడా దానికి మొగుడే బాధ్యుడా అని ముక్కుపుటాలు ఎగరేస్తూ అన్నాడు సాత్విక్. ఆ మాటతో అక్కడ ఉన్న అందరూ కూడా నవ్వుతారు. భాషిత నవ్వుతూ, సరే అన్నయ్య, నువ్వు చెప్పావు కదా వింటున్నాను. కానీ మరీ మాకు ఒక్క లీవ్ కూడా రాకుండా ఇలానే ప్రెషర్ ఎక్కువ అయ్యి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటానికి కూడా వీలు లేకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను జాబ్ మానేస్తాను అని అన్నది. నువ్వు జాబ్ మానేయటం ఎందుకురా, ఇదిగో ఈ బావగాడు ఉన్నాడు కదా, వాడు మానేస్తాడులే. హ్యాపీగా నువ్వు నీ ఇష్టమైన జాబ్ చేసుకుంటూ ఇంటికి రావచ్చు. నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నీకు కావలసిన పనులన్నీ బావే చేసి పెడతాడు. ఏం బావా, మా చెల్లికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటావు కదా అని నవ్వుతూ అడిగాడు భార్గవ్. దానిలో నాకెటువంటి అభ్యంతరం లేదు. నా పెళ్ళానికి పనులు చేయటంలో నేను ఎందులోనూ మొహమాట పడను అని ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నాడు సాత్విక్.
ఆ మాటతో వాళ్ళ ప్రేమ ఏంటి అనేది అర్థమై అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. భాషిత నవ్వుతూ, ఆ అవసరం రాదులే సాత్విక్, ఇకపైన ఖచ్చితంగా నెలలో మనకి ఒక రెండు రోజులు లీవ్ తీసుకుందాం అని చెప్పటంతో, ఓకే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నీ ఇష్టం అని భుజాలు ఎగరేస్తూ అన్నాడు. అలా అందరూ రిలాక్స్ అవ్వటంతో సరదాగా కబుర్లతో మాట్లాడుకుంటూ టైం గడిపేశారు. అలా టైం గడిచిపోతూ ఉంది. భార్గవ్ ఇంటికి బయలుదేరుతాను అంటే భోజనం చేసి వెళ్ళరా అని దుర్గా పట్టుబట్టడంతో ఇక వెళ్లకుండా ఆగిపోయాడు. అలా దుర్గా భాషిత ఇద్దరూ వంటగదిలోనికి వెళ్తారు. ఆ వెనకే భార్గవి కూడా లోపలికి వచ్చి, ఈరోజు నేనే వంట చేస్తాను అని అంటుంది. తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఒక్కసారిగా అవాక్కై, ఏంటి నువ్వు వంట చేస్తావా అని కప్పలా నోరు తెరుస్తారు. మీరిద్దరేమీ మరీ అంత రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదులే, నేనే వంట చేస్తాను అని చెప్తున్నాను అంతే. ఇంతకీ భార్గవ్కి ఏమిష్టమో మీ ఇద్దరికీ తెలుసా అని అడిగింది. దుర్గా బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తూ, నిజంగా వాడికి ఏమిష్టమో ఏ రోజు నేను అడగలేదే, వాడు ఏది పెట్టినా ఇష్టంగానే తింటున్నాడు, నువ్వు చెప్పమ్మా వాడికి ఏది ఇష్టమో అని భాషితని అడుగుతుంది దుర్గా. భాషిత నవ్వుతూ, అన్నయ్యకు ఇది ఇష్టం అది ఇష్టం లేదు అంటూ ఏమీ లేదు, తను మనం ఏది చేసి తన ముందు పెట్టినా ఇష్టంగానే తింటాడు, ఆకరగాయ కాకరగాయ చేదుగా ఉన్నా సరే అమృతంలా భావించి తింటాడు అని అన్నది. అదేంటి అని ఆశ్చర్యంగా చూస్తారు అత్తాకోడళ్ళిద్దరూ. అవునమ్మా, అన్నయ్య నేను మొదట్లో మేఘన అమ్మ దగ్గరే ఉండేవాళ్ళం కదా, అప్పుడు మేఘన అమ్మ చెప్పింది ఈ మాట అంటూ చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. ఒకరోజు మేఘనాకి తన దగ్గర డబ్బులు తక్కువగా ఉండటంతో కూరగాయలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాక కాకరకాయల రేట్ చాలా తక్కువగా ఉండటంతో అవే తీసుకొని ఇంటికి వస్తుంది. కూర కూడా కాకరకాయే చేస్తుంది. కాకపోతే అందులో చేదు పూర్తిగా పోదు, ఇంకా నోటికి ఆ చేదు తగులుతూ ఉండటంతో భార్గవ్ తినలేక, అక్క కూర చాలా చేదుగా ఉంది, నాకు వద్దు ఈ కూర, ఈరోజు నేను అన్నం తినను అని భార్గవ్ అంటాడు. మేఘన భాషిత వైపు చూస్తుంది. భాషిత కూడా అదే సమాధానం చెప్తుంది, చాలా చేదుగా ఉంది, కష్టంగా ఉంది తినటం అని. నిజంగానే ఇప్పుడు మీరిద్దరూ అన్నం తినను అంటున్నారా అని అడిగింది మేఘన. అవునక్క, చాలా చేదుగా ఉంది, చిన్న పిల్లలు కదా, అప్పుడు కొంచెం చేదుగా ఉన్నా కూడా చాలా ఎక్కువగా అనిపించి నోరంతా కూడా చేదుగా మారిపోయి తినటం చాలా కష్టంగా ఉంటుంది ఇద్దరికి. Next episode promo. పవన్ని గట్టిగా లాగిపెట్టి కొట్టిన భార్గవ్ ఇంతకీ ఎందుకు కొట్టాడు, కొట్టాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.